గోకులం అనే చిన్న గ్రామం ప్రతి ఉదయం ప్రశాంతతతో మొదలయ్యేది. పక్షుల కిలకిలలు, గోమాతల మ్రోగులు ఆ గ్రామాన్ని దైవ సన్నిధానంతో నింపేవి. ఆ గ్రామంలో ఒక పెద్ద పండ్ల అమ్మమ్మ ఉండేది. రోజూ కష్టపడి పండ్లు అమ్ముతూ జీవనం సాగించేది. ఆమె దగ్గర డబ్బు తక్కువ, కానీ మనసు మాత్రం ప్రేమతో నిండిపోయేది. ఒకరోజు ఆమె నందుడి ఇంటి ముందు నిలబడింది. అక్కడ చిన్న కృష్ణుడు ఉండేవాడు. అమ్మమ్మ పండ్లకు బదులుగా ధాన్యం కోరింది. కృష్ణుడు తన చిన్న చేతులతో కొద్దిగా ధాన్యం తెచ్చాడు. చాలా ధాన్యం దారిలో జారిపోయింది. అయినా ఆ అమ్మమ్మ ఏమీ ఆశించకుండా తన దగ్గర ఉన్న అన్ని పండ్లను కృష్ణుడికి ప్రేమతో ఇచ్చింది. ఆమె ఇచ్చింది పండ్లు కాదు, ఆమె హృదయం. ఆ రోజు చివరికి ఇంటికి వెళ్ళి బుట్ట తెరిచి చూసినప్పుడు ఆ బుట్ట బంగారం ఆభరణాలతో నిండిపోయింది. ఆమె ఆశించలేదు, కానీ దైవం ఆమె ప్రేమను మర్చిపోలేదు. చిన్న దయ గొప్ప ఆశీర్వాదంగా మారుతుంది. ప్రేమతో ఇచ్చిన దానం ఎప్పుడూ వ్యర్థం.